దారిలో ఇలాంటి వస్తువులు దొరికితే మీరు ఇక ధనవంతులే. మన హిందూ ధర్మంలో జ్యోతిష శాస్త్రానికి చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం మన దారిలో వెళ్ళేటప్పుడు నాణెలు, ఇతర వస్తువులు, చిన్న చిన్న బంగారు, వెండి వస్తువులతో పాటు ఇతర వస్తువులు మనకు కనిపిస్తాయి. అయితే దారిలో వెళ్ళేటప్పుడు నాణెం కంటపడితే మీరు జీవితంలో పురోగతిని సాధిస్తారని అర్థం. కొంతమందికి దారిలో కనిపించిన నాణాలను తీసుకోవడానికి వెనుకాడుతూ ఉంటారు. కానీ దారిలో కనిపించే నాణాలు తీసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మనపై ఉంటుంది. బంగారు వస్తువులు దొరికితే మన జీవితంలో ఎదురైన కష్టాలు తొలగిపోతాయని అర్థం. వెండి వస్తువులు దొరికితే వారి ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయని అర్థం. ఇనుప వస్తువులు కంటపడితే పొరపాటున కూడా వాటిని ముట్టుకోకూడదు. ఎందుకంటే ఇలా ఇనుప వస్తువులు తీసుకుంటే మన ఇంట్లో కీడు జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ విలువైన అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.
Video factory ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ ఆప్షన్ పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియో రిలీజ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందుతుంది.